హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం, ఈ ఉగాది మన అందరికీ అంటే ప్రతి ఒక్కరికి ఒక కొత్త సంవత్సరంగా స్టార్ట్. ఎందుకంటే తెలుగు వారందరికీ ఈ కొత్త సంవత్సరం స్టార్ట్ ఇవాటి నుండి. ఇంగ్లీష్ వారికి వచ్చేసి జనవరి, మనకు వచ్చేసి ఈ ఉగాది నుండి అందరికీ కొత్త సంవత్సరం స్టార్టు. ఫ్రెండ్స్, అందరూ కొత్త సంవత్సరం బాగా జరుపుకోవాలని, పోయిన సంవత్సరాన్నిలో ఇక అవకతవకలు ఎన్ని జరిగినా కానీ అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉన్నారు. ఇప్పుడు కూడా అలానే ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నేను. అట్లానే మీరు కూడా కోరుకోండి. ఓకే, ఇక ముందు ముందు మీరు చేయవలసిన కార్యక్రమాలు మంచి మంచి చేసుకోవాలనేసి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ ఉగాది రోజు మేము ఏం చేస్తున్నాము. ఫ్రెండ్స్, అందరికీ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పేరు పేరున మళ్ళీ ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, అయితే ఈరోజు కార్యక్రమాలు ఏంటంటే, మనం కొత్తగా ఏది నౌకరి అంటే జీతాలు ఉండే వాళ్ళు కానీ, లేదంటే మన బావి దగ్గర ఉండేటోళ్ళు కానీ, ఎవరైనా రైతులు, చాలా వరకు రైతులు కానీ ఎవరైనా వారి వారి ఇప్పుడు రైతులు అనుకో, ఎగ్జాంపుల్ రైతులు ఉన్నాం అనుకో, ఈ పశువులు ఉంటాయి కదా, ఆ పశువులను నీట్గా కడిగేస్తారు. ముందుగా ఎన్ని పశువులు ఉన్నా అన్ని పశువులను నీట్గా కడిగేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మనం మన పశువులను కడుగుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ వీడియో కంప్లీట్ అయ్యే వరకు చూడండి. ఈ అవి కడుగుతుంటే అవి కొత్తవి కదా, కొన్ని కొన్నిసార్లు నాగలి పోయే వాటి వేరే ఉంటుంది, నాగలి పోటి పోని వాటిని కడిగితే ఎలా ఉంటుంది ఒకసారి చూడండి. అవి అంత ఆగమాగం చేస్తూ ఉంటాయి, అయినా కూడా అష్ట కష్టాలు పడి వాటికి నీళ్ళు అనేది చల్లడం జరుగుతుంది.
ఈ ఆవే బాగా ఎగురుతుంది. ఈ ఆవు బాగా ఎగురుతుంది.
చూడండి ఫ్రెండ్స్, వీడియో కంప్లీట్ అయ్యే వరకు చూడండి, నవ్వొస్తూ ఉంటుంది మనకు.
హో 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 ముగుదాడు తెంపుతుంది అది. హో.
చూడండి ఫ్రెండ్స్, ఇవి కొత్తవి. అవి ఇక అంటే చిన్నవి లేగలు. అవి పోయిన సంవత్సరం కడిగినాం, మళ్ళీ ఈ సంవత్సరం కడుగుతుంటే చూడండి అవి ఎట్లా ఎగురుతున్నాయో. అసలు ఉండయి. ఇటు పోతే అటు, అటు పోతే ఇటు. వాటికి ఏం చేయాలో తెలియదు కాబట్టి ఆగమాగం ఎగురుతూ ఉంటాయి. చూడండి, అక్కడ ఉన్నది చూడండి, ఆ చిన్న లేగ, ఆ చిన్న లేగ చూడండి, అది సాటుకుంటుంది. ఇది మూడింటి సాటుకు, దేవుడా. ఓ, చెట్టు సాటు కురికింది.
చెట్టు సాటుకు పోతుంది.
అట్లా చూస్తుంటే కొంచెం కామెడీ లాగా అనిపిస్తుంది.
కానీ ఈ ఎర్రది ఎంత చేసినా గట్టే ఉంటుంది. పెండ, పెండ కాబట్టి పెండ కదా.
ఓ ఏరి రంగు వచ్చింది.
అదే పని పని చేస్తుంది.
రాతావా? ఇడతావా?
అమ్మ తీసుకుపోయి రాపే, రావే.
రారా, నేను ఉన్నా, రా. దా, అన్న ఫోటో తీస్తాడు, దా.
అగో, ఆడ, దాని ఉండే, అగో.
మురికే ఇదంతా. దీనికి బాగా వెళ్తుంది. దీని కూర బాగుంటుంది.
అదొక దెబ్బకే తెల్లగా అయింది. సైకిల్ ఏదో మంచిగా. దాని మీద పోసినట్టు పోయాలి.
ఇప్పుడు పడతాయి ఇక.
తెల్లగా అయిపోయింది. ఎర్రగా. ముఖం మీద పట్టకు, ఇప్పుడే ముఖం మీద పట్టకు, చీకు వచ్చింది. అట్లుండే కాదు ఇక.
చెవులేదు అట్లనే. అది చలవది.
అరే, చెవుల నీళ్ళు పోతాయా అరే?
జర జర కొమ్ములు పెద్దగా పడతాయి.
పెరిగినాయి ఏంటి ఎక్కడ?
ముఖం చూడు ఎట్లా దాస్తాంది అది. నాలుగు రోజులు కడిగితే కథ అలవాటు అయిపోతాయి జర. ఇంతగానో ఉండదు.
స్నానం చేసుకోరా. ఇదివరకు ఎప్పుడైనా చేసినా? అయ్యే ఫస్ట్ అవుతుంది. అప్పుడు ఉగాది అప్పుడా?
దొంగ ఉరికొచ్చింది, పాలు తాగుతుంది.
ముట్టు, ముట్టు, ముట్టు. ఇక.
పాలు లేవు, ఏం లేవు, పో.
దా.
కింది కాను.
ఒక్కదానికే పోతావు.
అన్నిటికీ.
వస్తామే తీ.
గొర్రె అనుకుంటా.
ఆగు, వస్తాను. ఆగు, అవి రావు కాంతి. చేగుడతాయి. నూనె పోసుకో, నూనె పోసుకో.
జోరుండా.
నన్ను ఎందుకు కొడతా? పోతాంది.
అవతలే.
చాలు గంప.
అది కొప్పుల కలర్ అడుగుతుంది పో.
ఏం కత్తి.
పెట్టలే. ఆగు, ఆగు, ఆగు. బొట్టు పెట్టవారా నువ్వు?
నీ చిన్న చేతులు అయిపోరా. ఏం కాదు పో, నీ చిన్న
మస్తు ఉంటుంది వీడియో, చాలా మంది చూస్తారు నీ చిన్న చేయి తెస్తే.